మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ స్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నామండి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో అతి దారుణంగా ఒక మహిళనైతే రేప్ చేసి మర్డర్ చేశారు. అసలు ఏం జరిగింది అనేది ఇక్కడ వారి కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీ పేరేమా?
నా పేరు అనిత మేడం.
అసలు ఆమె చనిపోయినా మీకు ఏమవుతుంది?
మా మమ్మీ.
మీ మమ్మీ. ఏం జరిగింది?
ఏం జరిగిందో తెలియదు మేడం. మా మమ్మీ 10 days అవుతుంది నాకు ఫోన్ చేయక. మామూలుగా అప్పుడప్పుడు చేయదు, అంత నేను పట్టించుకోలేదు. ఇంతకు ముందు ఫోన్ చేసి ఇక్కడ నుండి హాస్పిటల్ నుండి ఫోన్ చేసి రమ్మనట, కొడుముంజనట, ఇట్లా హాస్పిటల్లో ఉంది, చనిపోయింది, అటెంప్ట్ మర్డర్ చేసిర్రు అన్నట్టుగా తెలిసింది మేడం. అంటే పెట్రోల్ పోసి తగలబెట్టిర్రు, మొత్తం బాడీ మొత్తం కాలిపోయింది అన్నట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మేడం. లేదు అట్లా కాలేదట, యాక్చువల్లీ ఇక్కడ ఎక్కడో రూమ్ లోనట పెట్రోల్ పోసి తగలబెట్టిర్రట, కానీ సగం బాడీనే కాలిందట, సగం బాడీ కాలిందట. 3 days అవుతుందట ఇవాళకి. 3 days.
మీరెక్కడ, నువ్వెక్కడ ఉంటావు?
మాది వెంకట్రావుపేట మేడం, మేడిపల్లి మండలం.
పెళ్ళయిందా మీకు?
మ్యారేజ్ అయింది.
మీ అమ్మకి ఎంతమంది పిల్లలు?
ముగ్గురం మేడం. నేను పెద్ద అమ్మని, ఇంకిద్దరు చెల్లెళ్ళు ఉన్నారు నాకు.
ముగ్గురు. మీ అమ్మతో ఎవరెవరు ఉంటారు?
చెల్లె ఒక్కటి ఉంటది, డాడీ చనిపోయిండు.
ఇంకొక ఆమె?
ఇంకో చెల్లెకి కూడా పెళ్ళి అయిపోయింది. వాళ్ళ మమ్మీ తోటి ఉంటది.
ఇప్పుడు ఒక చెల్లె మాత్రమే మీ మమ్మీతో ఉంటది. ఇంకొక చెల్లె ఎవరికి వచ్చారు?
ఇక్కడ వెల్లరెడ్డిపేట.
ఇప్పుడు ఎవరు లేరు, ఒక చెల్లె మాత్రమే మీ మమ్మీతో ఉంటారు.
చెల్లె మమ్మీ తోటి ఉంటది.
ఓకే.
ఆ చెల్లి చిన్న చెల్లె నడుపు చెల్లె దగ్గరికి వెళ్ళిందట. బుధవారం రోజు మార్నింగ్ ఫోన్ చేసిందట, ఇంటికడనే ఉన్న అమ్మ అని చెప్పిందట. అదే లాస్ట్ కాల్ అట మేడం. ఇవాళ ప్రొద్దున తెలిసింది ఇట్లా చనిపోయింది, పెట్రోల్ పోసి తగలబెట్టిర్రు అని తెలిసింది మేడం.
ఎన్ని గంటలకు?
ప్రొద్దున 11 గంటలకి తెలిసింది మాకు. వీళ్ళకి ఎప్పుడు తెలిసిందో తెలియదు.
మరి మీ చిన్న చెల్లె మీ మమ్మీతో ఉంటా కదా, ఆమె అప్పుడు ఆ టైంలో లేదట్నా?
లేదు, చెల్లె దగ్గర నడుపు చెల్లెకి ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళ కోసం అక్కడికి వెళ్ళింది.
అక్కడికి వెళ్ళింది. ఆ టైంలో మర్డర్ చేసే టైంలో మీ మమ్మ ఒకటే ఉంది ఇంట్లో.
ఇంట్లో లేదు, మా ఇంట్లో కాదు మర్డర్ జరిగింది, ఇక్కడనే మేడం, సిరిసిల్ల.
మరి ఎక్కడ? సిరిసిల్ల ఎక్కడ?
ఎక్కడ తెలియదు అడ్రస్ కరెక్ట్ ఏమో తెలియదు మేడం.
మరి ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు?
మమ్మీ ఎట్లా వచ్చిందో తెలియదు, అసలు ఏం జరిగిందో కూడా మాకు కరెక్ట్ గా తెలియదు.
మీది ఏ ఊరు మొత్తం?
కొడుముంజ మేడం, అమ్మ వాళ్ళది కొడుముంజ.
మీ అమ్మ వాళ్ళది.
అమ్మ ఇక్కడికి ఎట్లా వచ్చిందో తెలియదు, ఎట్లా అసలు అట్లా జరిగిందో కూడా తెలియదు మాకు.
మీకు ఎవరి మీద అనుమానాలు ఉన్నాయా?
అనుమానం అంటే మమ్మీ పనికి వెళ్తుంది మేడం, ఏ పని ఇక్కడికి కూలి పనికి వస్తుంది, ఏ పని ఉంటే ఆ పనికి వెళ్తుంది, తెలియదు మేడం.
ఏం పనికి వెళ్తారు? ఓకే.
అనుమానం అంటే ఎవరు ఉందో మాకు అంతగానో అనుమానం ఏం లేదు, శత్రువులు ఎవరు లేరు మేడం.
ఎవరికైనా మీకు శత్రువులు ఉన్నారా? మరి
ఎలా జరిగిందో తెలియదు,
అంటే కొంతమందికి మనకు అనుమానాలు ఉంటాయి కదా, ఇలా డౌట్స్ వస్తుందని చెప్పేసి, అట్లా ఉన్నా ఎవరి మీద? అంటే మీ మమ్మీ క్లోజ్ గా ఎవరితో ఉండేది, ఏమైనా చెప్పిందా మీకు?
ఎవరి మీద మాకేం చెప్పలేదు మేడం. అసలు ఇట్లా అవుతుంది అనుకోలేదు మాకు. అసలు మా అమ్మ ఏం చెప్పలేదు. నాకు 10 రోజులు అవుతుంది ఫోన్ చేయక, మామూలుగానే చెయ్యదు కదా అనుకున్నాను. ఇట్లా జరిగిందని వాళ్ళ ఫోన్ వచ్చింది.
ఇప్పుడు మీ మమ్మీ ఇక్కడ ఎక్కడ ఉంటారు? సిరిసిల్లలో?
సిరిసిల్లలో ఉండరు మమ్మీ, కొడుముంజలనే ఉంటది.
కొడుము నుంచి ఇక్కడ పనికి వస్తారా సిరిసిల్లకు?
ఇక్కడికి పనికి, సిరిసిల్లకి పనికి వస్తుంది మేడం.
ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు హాస్పిటల్కి మరి?
హాస్పిటల్ కి పోలీసు వాళ్ళు తీసుకొచ్చారట.
పోలీస్ వాళ్ళు. వాళ్ళకి ఏం చెప్పారు?
యాక్చువల్లీ ఆ రూమ్ లో నుండి వాసన వస్తుందని చూసేసరికి మమ్మీ డెడ్ బాడీ ఉందట.
ఆ బాడీ ఎక్కడ ఉన్నప్పుడు
రూమ్ లో ఉందట. ఇక్కడనే ఎక్కడో కానీ ఒక రూమ్ లో ఉందట.
తెలీదా మీకు?
కాలనీ తెలియదు నాకు. రూమ్ లో ఉందట. వాసన వస్తుందని చూసేసరికి మమ్మీ డెడ్ బాడీ ఉందట.
ఓకే. మీ డాడీ చనిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
ఏ కంప్లైంట్ డాడీ చనిపోయి 4 సంవత్సరాలు అవుతుంది మేడం.
మీరే ఉంటారు, మిమ్మల్ని మీ మమ్మీ కూలి పని చేసి మిమ్మల్ని సాది పెంచి పెళ్లి చేసింది.
డాడీ ఉన్నప్పుడే మా ఇద్దరు మ్యారేజ్ అయిపోయింది.
ఓకే.
ఓ చిన్న చెల్లె ఉంది.
ఆమె ఏం చేస్తుంది?
చిన్న చెల్లె ఇంట్లోనే ఉంటది.
ఇంట్లోనే ఉంటది.
చదువు కంప్లీట్ అయింది, ఇంట్లోనే ఉంటది. మా అమ్మ ఇట్లా బయటకి పనికి వస్తది.
సిరిసిల్లకు పనికి వస్తుంది కొడుముంజ నుంచి.
పనికి వస్తుంది.
చిన్న చెల్లెతో మాట్లాడు.
మా
ఏంటి ఏమైందమ్మా?
మా అమ్మ లేదు. అమ్మ కావాలి నాకు. మా అమ్మ నాకు ఇష్టం. రోజు కొట్లాడుకుంటూ మేమిద్దరం ఒకటి లేకుండా ఒక్కరు ఉండపోబోదు. మేము కావాలని లొల్లి పెట్టుకుందు. నేను చెట్టుకైనా లొల్లి పెట్టుకొని అన్న మందలించుకుంటూ నేను సైలెన్స్ ఉంటే అదన్న నాతో లొల్లి పెట్టుకుందును. దూరం ఉన్న మీకు కావాలని లొల్లి పెట్టుకుందుము. దాంతో ఒక్క రోజు కూడా తిట్టు లేకుండా నేను ఉండపోబోదును. అలాంటి నాకు దూరం అయింది అమ్మా. ఇప్పుడు ఎవరితో లొల్లి పెట్టుకోవాలి అమ్మా? ఓవర్ని మన తందునే అమ్మా. మనం మేమిద్దరం ఒక అక్క చెల్లెలు లెక్కుందుమే అమ్మా. ఓ అమ్మ రాయే అమ్మా.
నీకు ఎప్పుడు తెలిసింది? ఎప్పుడు వచ్చినావు నువ్వు ఇక్కడికి?
నేను ఎప్పుడు వచ్చా? నేను మా అక్కోళ్ళ ఇంటికి వెళ్ళిన నిన్న. పోలీసు వాళ్ళు ఫోన్ చేయంగానే ఇక్కడికి వచ్చినాం. మొన్న ఫోన్ మాట్లాడ్డా నాతోటి, గంతే, మళ్ళా మాట్లాడలేదు.
ఏమన్నాడు ఫోన్ మాట్లాడినప్పుడు?
అక్కని చూసుకుంటుండు, ఆ పిల్లల పట్టుకుంటుండు అని అన్నది గంతే.
అంటే ఏమన్నా చెప్తుందా మీ మమ్మీ మీకు?
నాకెప్పుడు చెప్తానే ఉంది, నీ కోసమే బతుకుతా నేను, ఎవ్వరి కోసం బతకనా, నీ జీవితం ఇట్లా అయినందుకన్నా నేను ఇంకో జీవితం అన్న చూపెడతా అనుకుంటా బతుకుతున్నాను. నాకు ఏది కావాలన్నది ఎత్తుంది మా అమ్మ. నా ఇది తేపోదును అది తేపోదును అని కాదు, కావాలంటే పట్టు పట్టి తీసుకొద్దును. జాతర రోజు నా పేరు ఓడిపించుకో, ఆడ పేరు ఓడిపించుకో అని అన్నది. నాకు లాస్ట్ ముచ్చట మంచిగా ఉండు, ఊకే అన్నతో లొల్లి పెట్టుకోకాలన్నది.
మరి మీ మీద అనుమానం ఉందా? మీ మమ్మీ ఏమైనా చెప్పిందా?
నాకు ఎవ్వరి మీద అనుమానం లేదు.
మరి ఎందుకు ఇట్లా అసలు ఏం జరిగింది అది?
అమ్మ పని కాదు రోజు దాని పనికి చూతారు పని లేకపోతే పత్తేర మిరపకాయలు ఏర పోదు మేము గంతే.
మీ అక్కల ఇంటికి ఎప్పుడు వెళ్ళాను?
నేను మొన్న వెళ్ళిన అమ్మాయి ఇంటికాడ ఉందంట, వచ్చే వరకు లేదు వెళ్ళిపోయింది. అమ్మాయి ఎటు పోయినావు అంటే నేను ఎటు పోలేను అని అన్నది గంతే. నేను ఇంటికి వచ్చిన అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది ఆ కాడ నుంచి.
ఎప్పటి నుంచి స్విచ్ ఆఫ్ వస్తుంది?
అదే రోజు బుధవారం నుంచి ఇక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది కావచ్చు అని నేను సైలెన్స్ ఉన్నా.
ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, పక్కింటి వాళ్ళకి చేయలేరా? నెంబర్స్ లేవా?
పక్కోళ్ళని అడిగిన తెలుసుకున్నా, ఇప్పుడే వెళ్ళింది మీ అమ్మ అని అన్నది. పోతే మా అమ్మమ్మ చిన్నమ్మమ్మ ఇంటికి పోతుంది కావచ్చు అనుకున్నాం మేము. ఫోన్ లో ఛార్జింగ్ లేదేమో అనుకున్నాం. నా నెంబర్ కొత్తది, నెంబర్లు తెలియదు కావచ్చు అని సైలెన్స్ ఉన్నాం. ఈ రోజు కనబడకపోతే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తామని అనుకున్నాం. అమ్మా నన్ను గిట్లా దూరం చేస్తుంది అనుకోలే, నా కోసమే బతుకుతాంటది, నన్ను వదిలిపెట్టిపోయింది. అమ్మా నా జీవితమే ఇట్లుందమ్మా, నా జీవితం ఎటు కాకుండా చేసిందమ్మా. మా అమ్మ అంటే నాకు ఇష్టం, మా అమ్మ నా గురించే బతుకుతాంటది, అలాంటి నాకు తీసిపెట్టి పోయింది. రాయే
ఎవరు చంపారని ఏమైనా తెలుసా మీకు? ఎవరైనా చంపారని తెలుసా మీకు?
నాకేం తెలియదు, చంపేసి నాకు తెలియదు, నన్ను ఏం చేసి నాకు తెలియదు. నాకు ఇప్పుడు ఈడికి వచ్చినా కానీ ఫోన్లలో చూస్తే ఏర్పడుకుంటుంది.
నువ్వు చూసిరా? నువ్వు చూసి ఫోన్లో చూసినావా?
ఫోన్లో చూసినా అక్కడికి వెళ్ళి చూసినా ఏర్పడకుండా ఒక ముద్దు రాకుండా కూడా ఉంది మా అమ్మ. మా అమ్మ చూడకుండా నేను ఉన్నాను. మా అమ్మ నేను ఎప్పుడు పొద్దున పొద్దున లొల్లి పెట్టుకుంటాము లేచుడితోటే. అదంతా నన్ను లేపెన్న లొల్లి పెట్టుకుంటుంది, నన్ను లేపన్న లొల్లి పెట్టుకుంటుంది.
ఏమైందో తెలియదు. మా చెల్లె నా ఇంటికాడ పని ఉండబట్టి మా పిల్లల్ని పట్టుకుంటుంది అని రమ్మంటే వచ్చింది మా చెల్లె. మళ్ళీ బుధవారం ప్రొద్దున తోలేసిన మా చెల్లెని. మా చెల్లె పోయే వరకు అంటేనే వెళ్ళిపోయిందంట పని అంతా చేసుకొని. అయితే మా రోజు మధ్యాహ్నం నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది,
అసలు ఎప్పుడు అంటే ఎప్పుడు చనిపోయిందా?
మాకు తెలియదు.
తెలియదు.
ఇప్పుడు ఈ రోజు పోలీసు వాళ్ళు ఫోన్ చేసేదాకా మాకేది తెలియదు.
మీకు ఓన్లీ పోలీస్ వాళ్ళే కాల్ చేశారా?
మేము చుట్టాల ఇళ్ళకి ఇట్లా వేయిందేమో అని అనుకున్నాము. వాళ్ళకి ఇలా ఫోన్ చేసుకుంటే తెలుసుకుంటున్నాం నిన్నటి నుంచి. ఈ రోజు ఇట్లా
ఎప్పుడు లాస్ట్ కాల్ మీ మమ్మీ మీకు ఎప్పుడు కాల్ చేసింది?
మాకు మంగళవారం చేసింది,
మంగళవారం రోజు చేసింది, అదే లాస్ట్ కాల్.
అదే లాస్ట్ ఇక.
అంటే మీకు ఎవరి మీద ఏమైనా అనుమానాలు ఉన్నాయా? ఎవరి మీద అనుమానం లేదు. అంటే మీ మమ్మీ ఎప్పుడు ఏం చెప్పలేదా?
మా అమ్మ పనికోయి ఇంటికి వస్తుంది, రాత్రి అయినా కానీ ఇంటికి వస్తుంది. మా అమ్మ పనికోయి వచ్చే టైంలోనే ఇట్లా జరిగింది.
ఏం పనికి పోతుందా?
వచ్చి కూలి పనికి పోతుంది, ఇక్కడికే వస్తుంది.
కూలి పనికి వెళ్తుందా? ప్రతిరోజు ఇక్కడికే సిరిసిల్లకి కూలి పని కోసం వస్తుంది.
పని అయిపోయినాకనే ఏదో అయి ఉండొచ్చు అంతే తప్ప ఏం లేదు.